దేవశయని ఏకాదశి ప్రాముఖ్యత ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రోజున విష్ణువు క్షీరసాగరంలో శయనిస్తాడు. ఇక విష్ణుమూర్తి కార్తీక శుక్లపక్ష ఏకాదశి రోజున మేల్కొంటారు. ఈ 4 నెలలు ఈ సమయంలో వివాహాలు, గృహప్రవేశాలు, యజ్ఞాలు వంటి శుభకార్యాలు చేయడం నిషేధం మన శాస్త్రాలు చెబుతున్నాయి. సత్యయుగంలో మదత అనే రాజు ఉండేవాడంట. తను చాలా ధర్మనిష్ట గలవాడు, ప్రజల మేలు కోరేవాడు, నిరంతరం ప్రజల కోసం పనిచేస్తూ ఉండేవాడంట. ఒకసారి అతని రాజ్యంలో 3 సంవత్సరాల పాటు వర్షాలు లేక కరువు ఏర్పడింది. ప్రజలు దుఃఖంతో కష్టాలు అన్నీ పడుతూ కష్టతరమైన జీవితాన్ని గడుపుతున్నారు. ఈ రాజు ఈ సమయంలో సమస్యల నుండి విముక్తి పొందడానికి మహర్షి అంగీరసుని మార్గదర్శనం కోసం కోరాడు. అప్పుడు ఆ మహర్షి ఆషాఢ శుక్లపక్ష దశమి వ్రతం చేస్తే వర్షాలు కురుస్తాయని, మీ కష్టాలన్నీ తొలగిపోతాయని చెప్పాడు. రాజు తన రాజ్యంలో ఈ వ్రతం గురించి ప్రకటన చేశాడు. ప్రజలంతా శ్రద్ధతో ఏకాదశి వ్రతం అనేది ఆచరించారు. దాంతో ఆ రాజ్యంలో పూర్తిగా వర్షాలు కురిశాయి. ఇక పంటలన్నీ పండి ఇక ప్రజలు అంతా సుఖ సంతోషాలతో ఉన్నారు. మరో కథ ప్రకారం విష్ణువు బలిచక్రవర్తిని పాతాళ లోకానికి రాజుగా చేసినప్పుడు బలి విష్ణువును ఒక వరం కోరుకున్నాడు. తను పాతాళ లోకంలో ఆయనకు సేవ చేయాలని, కనుక ఆయన తనతో పాటే ఉండాలని కోరాడు. అప్పుడు విష్ణువుకి దేవశయని ఏకాదశి నుండి ప్రబోధి ఏకాదశి వరకు 4 నెలల పాటు తను అతనితో ఉంటానని వాగ్దానం చేశాడు. అప్పుడు విష్ణువు పాతాళ లోకంలోకి వెళ్తాడు. శయనం అంటాడు. విష్ణువు ఇచ్చిన మాటను నిలబెట్టుకోవడం దేవశయని ఏకాదశి ప్రాముఖ్యతను తెలియజేస్తుంది అని. ఏకాదశి మనల్ని మన కర్మలపై, మన మాటలపై కట్టుబడి ఉండేలా చేస్తుంది. దేవశయని ఏకాదశి నుంచి చతుర్మాసం ప్రారంభమవుతుంది. ఇది కార్తీక శుక్లపక్షం ఏకాదశి వరకు కొనసాగుతుంది. ఈ 4 నెలల్లో సాధువులు, సన్యాసులు ఒకే చోట ఉండి తపస్సు చేసుకుంటూ ఉంటారు. ఆ విష్ణు భగవానుణ్ణి నామస్మరణ చేస్తూ ఉంటారు. ఈ పవిత్రమైన రోజున విష్ణువును పూజించడం ద్వారా సకల సంపదలు కలుగుతాయి. మీకున్న ఎలాంటి సమస్యలు అయినా తొలగిపోతాయి. భక్తులు నమ్మకంతో చేస్తే చాలు, విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం మీపై ఉంటుంది. మోక్షం అనేది కలుగుతుంది.
మీకు మీ ఇంట్లో స్థిరత్వం అనేది పెరుగుతుంది. డబ్బు ఆకర్షణ అనేది కూడా పెరుగుతుంది. విష్ణుమూర్తి అనుగ్రహం ఉంది అంటే మనకి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా మనపై ఉన్నట్టే. అలాంటి ఈ 4 నెలల పాటు ఈ విష్ణుమూర్తిని ఆదరిస్తూ ఉంటే చాలు, ఇక మనకి అన్ని శుభప్రదాయకంగా జరుగుతాయి. మనం చేసే పనుల్లో విజయాలు సాధిస్తారు. మన కుటుంబంలో శాంతి లభిస్తుంది. ఉద్యోగం, వ్యాపారాలలో మనకి మంచి లావాదేవీలు అనేవి మనం చూడగలుగుతాము. ఇక మనం చేసే పనుల్లో అన్నింటిలో మనం మంచి విజయం అనేది సాధించగలుగుతాము. తెలుసుకున్నారు కదా. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.